శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి పదహారు నుంచి ఇరవై రెండు తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. ఏదైనా మనం ఒక వారంలో ఒక రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉన్నాయని మనకు మనంగా గ్రహించాలనుకుంటే ఎక్కువగా పన్నెండో స్థానంలో ఎక్కువ గ్రహాలు ఉన్నప్పుడు ఇంచుమించుగా ఆ వారం అంతా కూడా జాతకుడికి అధిక వ్యయం నడుస్తూ ఉంటుంది. ఏ విధమైనటువంటి వ్యయం నడుస్తూ ఉంటుంది ఆ గ్రహం యొక్క కారకత్వాన్ని బట్టి జాతకుడి మీద ఆ ఒత్తిడి, ఆ భారం ఎక్కువగా పడడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ వారం అందే మేషరాశి వారికి పన్నెండవ స్థానంలోకి రవి అంటే మనకి సూర్య భగవానుడు రావడం జరిగింది. ఒక విధంగా రవి ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ రాశి యొక్క సమస్యల్ని పరిష్కరించే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అంటే ఖచ్చితంగా ఆ భావం యొక్క ఫలితాలని అమలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మరి సూర్య భగవానుడే లా అండ్ ఆర్డరు, జాతకుడి యొక్క క్రమశిక్షణ, అతని యొక్క ఆదాయ వ్యయాలు, ఆరోగ్యం అన్నీ కూడా పరిశీలిస్తూ ఉంటాడు. అటువంటి రవి పంచమాధిపతిగా వ్యయస్థానంలోకి రావడం వల్ల ముఖ్యంగా జాతకుడు ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి ట్యాక్సులు, పన్నులు, జిఎస్టి, ఇన్కమ్ ట్యాక్స్ వగైరా వగైరా ఖచ్చితంగా చెల్లించవలసి ఉంటుంది. లేని పక్షంలో అధికారుల నుంచి ఒత్తిడి రావడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది విషయంలో ఏదైనా సడన్గా జిఎస్టి, ఇన్కమ్ ట్యాక్స్, ఈడీ వంటి రైడ్స్ కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు ప్రభుత్వ సంబంధించినటువంటి అన్ని లెక్కలు కరెక్ట్గా ఉంచుకోవడం మంచిది. అలాగే అడ్వాన్స్గానే ట్యాక్స్ చెల్లించుకుంటే మంచిది. దాని తర్వాత ఏంటంటే సంతానం, పంచమాధిపతిగా సంతానం స్థానానికి ఉంటాడు కాబట్టి సంతానానికి సంబంధించిన విషయాల్లో కొంతవరకు వ్యయం చేయవలసి ఉంటుంది. కొంతమంది జాతకులు వారి యొక్క సంతానానికి వివాహం చేయడం కానీ, విదేశాన్ని పంపే ఏర్పాటు చేయడం కానీ, లేదంటే పిల్లల యొక్క అవసరాలకి వారి యొక్క అభివృద్ధికి ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెట్టవలసి ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి కొంతమందికి వారి యొక్క వ్యక్తిగత ఆరోగ్యం గురించి కానీ లేదా తండ్రి గారి యొక్క ఆరోగ్యం గురించి కానీ శ్రద్ధ తీసుకోవడం కానీ, వారిని ఏదైనా హాస్పిటల్లో జాయిన్ చేయడం, వారికి కావాల్సినటువంటి సదుపాయాలు సౌకర్యాలు చేయవలసి ఉంటుంది. సో ఏదైనా సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. అంటే ఎమర్జెన్సీ సర్వీస్ లాగా ఉంటుంది కాబట్టి చాలా వరకు మరి మీ కుటుంబంలో మీ పెద్దవారు ఎవరైనా కొంత అనారోగ్యపరమైన సమస్యలతో ఇబ్బంది పడుతుంటే వారిపైన తగు శ్రద్ధ తీసుకోవడం మంచిది. ఇక శుక్ర బుధులు ఈ రెండు గ్రహాలు కూడా వ్యయ స్థానంలో ఉండడం వల్ల మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల యొక్క సంతోషం కొరకు వారిని సంతోషపరిచే కార్యక్రమంలో వారికి ఏదైనా విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు లాంటివి సమకూర్చవలసి ఉంటుంది. వారికి కావలసినటువంటి సౌకర్యాలు సమకూర్చవలసి ఉంటుంది. ముఖ్యంగా శుక్రుడు పన్నెండులో ఉన్నప్పుడు భార్య యొక్క సంతోషం కొరకు, బుధుడు ఉన్నప్పుడు మరి మీ యొక్క చెల్లెలు లేదా సిస్టరు వారి కొరకు ధనాన్ని వెచ్చించవలసి ఉంటుంది. మరి కొద్దిగా డెప్త్గా పోతే మీకేమైనా ప్రియమైన వారు స్నేహితులు కానీ స్నేహితురాలు కానీ ఉంటే వారి యొక్క సంతృప్తి కొరకు కూడా మీరు ఎక్కువగా, అంటే మొత్తం మీద ఈ వారం అంతా కూడా ఈ గ్రహ కూటమి మీకు ఎక్కువ వ్యయ భారాన్ని పెంచుతుంది. అయితే తప్పనిసరి పరిస్థితుల్లో మనీ ఖర్చు పెట్టే విధంగా ఈ గ్రహస్థితి ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ వారం మీరు చేయవలసిన పనుల్లో ఖర్చుల్ని అదుపులో పెట్టుకొని అనవసర ఖర్చుల్ని కొంతవరకు వాయిదా వేసుకుంటే ఈ సమస్యల నుంచి మీరు సులభంగా బయటపడే అవకాశం ఉంటుంది. సాధారణంగా ఒక వ్యక్తికి సమస్యలు గ్రహాల వల్ల, కామన్గా గ్రహాల వల్లే సమస్యలు వస్తుంటాయి. అయితే ఈ సమస్యలు ఏ గ్రహం వల్ల మనకి వస్తున్నాయి అన్నది మనం తెలుసుకొని ఆ గ్రహం ఏ రాశిలో ఉన్నదో అబ్జర్వ్ చేసి ఆ రాశికి పరిహారం చేయడం వల్ల అసలు సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా రుణ సమస్యలు కుజగ్రహం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కుజగ్రహం వల్ల రుణ సమస్యలు వస్తాయి, అందరికీ తెలుసు. కుజుడికి పరిహారం కూడా కామన్గా చేస్తుంటాం. హనుమానికి తమలపాకుల పూజ, లేదంటే సింధూరంతో అర్చన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తున్నాం. అయితే మరి ఎందుకు ఈ సమస్య మనకి సాల్వ్ అవడం లేదు అని పరిశీలించినప్పుడు, అయితే ఆ కుజుడు మనం పరిహారం చేసే సమయంలో ఏ రాశిలో ఉన్నాడో గమనించి ఆ రాశికి పరిహారం చేయడం వల్ల మనకి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. సో అందువలన ఏంటంటే ఇప్పుడు అందరూ మనం భయభ్రాంతులకి గురి చేస్తున్నటువంటి, అంటే అందరూ కాదు, కొంతమంది ఇలాగా కొంతమంది అలాగా, ఏమైనప్పుడు కూడా జనానికి అంటే ముఖ్యంగా జ్యోతిష్య ప్రేక్షకులకి చాలా అసహనాన్ని, చిరాకుని, భయాన్ని కలిగించే షష్టగ్రహ కూటమి ఇది మీనరాశిలో ఏర్పడడం జరుగుతుంది. ఎప్పుడూ ఏదో రాశిలో గ్రహాలు కలుస్తుంటాయి, వెళ్తుంటాయి, తిరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది ప్రపంచంలో మహా అద్భుతము కాదు, ఎప్పుడూ జరగనిది కూడా కాదు, రొటీన్గా జరుగుతుంటాయి. అయితే వారు వారి దాన్ని బట్టి చూసే దృష్టిని బట్టి అది కొందరికి మంచిగాను కొందరికి చెడుగాను కనబడవచ్చు. అయితే ఇప్పుడు ఎవరైతే ఈ షష్టగ్రహ కూటమికి ఇబ్బంది పడుతున్నారో దానికి పరిహారం ఏంటి మనం ఆలోచించినప్పుడు, మరి ఈ గ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడింది కాబట్టి మీనరాశికి మనం పరిహారం చేసుకోవాలి. మీనరాశికి అధిపతి ఎవరు? గురుగ్రహం. మరి గురుగ్రహానికి పరిహారం చేసుకుంటే మనకి ఆటోమేటిక్గా మీనరాశి ఎలివేట్ అయ్యి ఆ రాశిలో ఏర్పడినటువంటి షష్టగ్రహ కూటమి మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. అంటే ప్రతి గ్రహం కూడా అనుకూలంగా ఉంటుంది, ప్రతికూలంగా ఉంటుంది, మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు గురుగ్రహానికి మనం పరిహారం చేసుకోవలసి ఉంటుంది ఈ షష్టగ్రహ కూటమి. ఇప్పుడు షష్టగ్రహ కూటమి ఏమిటి, ఆల్రెడీ నాలుగు గ్రహాలు అక్కడ ఉన్నాయి కదా, దానికి కూడా పనిచేస్తుంది. అంటే ఈ కూటమి ఉన్నంతకాలం మీరు గురుగ్రహానికి పరిహారం చేసుకుంటే సరిపోద్ది. అంటే గురుగ్రహానికి ఏ విధంగా పరిహారం చేసుకోవాలి? చాలా సింపుల్గా దత్తాత్రేయుడు, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, దక్షిణామూర్తి, శివుడు, చివరికి శ్రీమన్నారాయణుడు. ఎవరికి ఏ విధంగా సులువు అవుతుందో ఆ విధంగా మీరు చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇవన్నీ మన వల్ల కావు. చక్కగా గోశాలకు వెళ్ళడం, గురువారం గురువారం గోశాలను దర్శించి ఆ గోశాలను శుభ్రంగా శుభ్రం చేసి తుడిసి, అవసరమైతే గోవులకి స్నానం చేసి ఆ పరిసరాలు శుభ్రంగా ఉంచి ఆ గోవులకి ఏదైనా దోమలు గేమలు ఏమీ లేకుండా శుభ్రంగా ఫ్యాన్లు అలంకరించి ఫ్యాన్లు అమర్చి కొంచెంసేపు వాటికి సేవ చేసి రావడం వల్ల మీరు ఒక వంద సార్లు షిరిడీ వెళ్తే ఎంత పుణ్యం వస్తుందో ఈ విధంగా ఒకరోజు ఆ గోశాలని శుభ్రం చేయడం వల్ల మీకు అటువంటి వరం, సేవ, పుణ్యం లభించే అవకాశం ఉంది. చాలా వరకు హైదరాబాద్ వాస్తవ్యులకి చింతపల్లిలో వేంచేసి ఉన్న మరి సాయిబాబా గారు ఆలయ దర్శనం అంటే పర్టికులర్గా అదే, ఎందుకంటే అక్కడ ముందుగా గోశాల ఉంటుంది, దాని వెనకాలే మరి బాబావారు వేంచేసి ఉన్నారు. అందువలన ఆ గుడికి వెళ్ళే ముందు ముందుగానే మనకి గోశాలను దర్శించి ఆ గోవుకి ఆహారం పెట్టి దాని తర్వాతే బాబా గారి దర్శనం జరుగుతూ ఉంటుంది. అందువలన అవకాశం ఉన్నవాళ్ళు మరి ఈ షష్టగ్రహ కూటమి ఉన్నా లేకపోయినా మనకు అనవసరం. ఒక్కసారి మీరు ఎక్కడ ఉన్నా కూడా గోవుని సేవ చేసుకోండి. తర్వాత మీ ఇష్ట దైవాన్ని అంటే మీ గురువుని, ఆఖరికి మీరు ఒక మోటార్ సైకిల్ మెకానిక్ అయి ఉన్నా మీకు విద్య నేర్పినటువంటి మీ గురువుని చక్కగా ఒకరోజు భోజనం పెట్టి ఆయన పాదాలకు నమస్కరిస్తే కోటి జన్మల పుణ్యం మీకు లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా నవగ్రహాలు అనుగ్రహం పొందాలంటే కంపల్సరీగా గురువు యొక్క అనుగ్రహం పొందవలసిందే. మరి ఆ గురువు అంటే మా గురువు మంచివాడు కాదండి, మందు తాగుతుంటాడు, సిగరెట్ కాలుతుంటాడు, ఇవన్నీ మీకు అనవసరం. గురువు గురువే తప్ప గురువు వ్యక్తిగత అలవాట్లతో కానీ అతను స్నానం చేస్తాడా ఇవన్నీ మీకు అనవసరం. చక్కగా మీరు గురువుని గురువు రూపంలో సేవించినప్పుడు కంపల్సరీగా మీకు ఆ పుణ్యం లభిస్తుంది. దాని నుంచి అంటే నవగ్రహాలు పెట్టే ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి.